ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి మిమ్మల్ని మోసం చేసేవారు మళ్లీ మీ దగ్గరికి వచ్చి చేతులు జోడించబోతున్నారు. వారెవరో తెలుసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే విషయంపై మీకు పూర్తి క్లారిటీ అనేది వస్తుంది. అయితే ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి? అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిమ్మల్ని మోసం చేసేవారు ఎవరు మీ దగ్గరికి వచ్చి చేతులు జోడి. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two జోడించబోతున్నారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇది కొన్ని సందర్భాల్లో ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు చెప్పాలని, ఇతరుల నుండి సానుభూతిని పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోరు. కానీ కొన్ని సందర్భాల్లో ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పేయటం వల్ల వీరికి ఇతర వ్యక్తులతో విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేసి విఫలమవుతూ ఉంటారు. మధ్యవర్తిత్వానికి కూడా ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వీరికి కనుక చూసినట్లయితే చాలా కాలం నుండి ఇద్దరు వ్యక్తుల వల్ల మీరు మానసికంగా కృంగిపోయి వారిని దూరం పెట్టేశారు. మీ యొక్క బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, మీరు పనిచేసే చోట కానీ ఆ వ్యక్తులు ఉన్నారు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, లేదా ఒక స్త్రీ ఒక పురుషుడై కూడా ఉండొచ్చు. అలాగే వారికి ఒకరితో ఒకరికి పరిచయం ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ ఇద్దరి వల్ల మాత్రం మీరు సమస్యలను ఎదుర్కొన్నారు. ఈ సమస్యల కారణంగా వారిని పూర్తిగా అవాయిడ్ చేశారు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అర్థించే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు మిమ్మల్ని మోసం చేసిన వారు ఇప్పుడు మీ కాళ్ల దగ్గరికి వస్తారు, మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు, మీ ముందు చేతులు జోడించి నిలబడతారు. కాబట్టి వారితో మున్ముందైనా సరే మీకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంటే ఎవరైనా సరే నిజంగా పశ్చాత్తాపడి తమ తప్పును తెలుసుకుంటే వారిని క్షమించడంలో ఎటువంటి తప్పు లేదు. అలాగని మీరు అందరినీ గుడ్డిగా నమ్మేయకూడదండి. అంటే మన కీడును కోరుకుంటున్నారని మనం వారిని దూరం పెట్టాక కూడా వారు మళ్లీ మన దగ్గరికి వచ్చి ఒకానొక సందర్భంలో మన సహాయాన్ని అర్థిస్తున్నారంటే వారు పూర్తిగా మారిపోతే వారిని క్షమించవచ్చు, వారు అడిగిన సహాయాన్ని చేయవచ్చు. అంతేకాని వారు పూర్తిగా మారకుండా మళ్లీ ఏదైనా కుట్రతో మన దగ్గరికి వచ్చారు అనే విషయం మనం గమనించినప్పుడు వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుని మీరు వారెవరైనా సరే వారి పట్ల జాగ్రత్త వహించాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం వారికి ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. అంటే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక మంచి అవకాశాన్ని వారు అందిపుచ్చుకుంటారనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు నూతనంగా ఎవరైతే వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారో, దానికోసం ప్రయత్నాలు చేశారో, లోన్ల కోసం అప్లై చేసుకున్నారో వారికి కూడా శుభప్రదమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. లోన్లు శాంక్షన్ అవుతాయి. అలాగే దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. వ్యాపార భాగస్వాములు కూడా మీకు లభిస్తారు. వ్యాపారాన్ని పెట్టడానికి ఈ సమయం అనుకూలంగా అనిపిస్తుంది. అతి త్వరలో మీరు దానికి సంబంధించి నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. అలాగే ఎవరైతే వ్యాపార రంగంలో మంచి స్థితిలో ఉన్నటువంటి, మంచి స్థానంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలతో కలిసి వ్యాపారం చేయాలి అనుకుంటున్నారో వారికి కూడా ఆ అవకాశం రాబోతుందనే చెప్పుకోవాలి. ఈ రోజు నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉండవచ్చు. అయితే ఆ వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితం కీలకమైన మలుపు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఆ వ్యక్తుల మూలంగా మీకు చాలా కాలం నుండి పరిష్కారం కానటువంటి ఒక సమస్య కూడా పరిష్కారం కాబోతుంది. అంటే ఒక సమస్య పరిష్కారం అవుతుంది, కొత్త సమస్యలు పుట్టుకొస్తాయి. ఈ విధంగా మంచి చెడుల మిశ్రమంగా వారి యొక్క పరిచయం అనేది మీ యొక్క జీవితంలో ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఈరోజు కొన్ని సవాళ్లనైతే మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం పని ఒత్తిడి పెరగటం మూలంగా మీరు మానసికంగా స్ట్రెస్ కి లోనవుతారు. అయితే ఈ స్ట్రెస్ ఏదైతే ఉందో మీరు చాలా ఇబ్బందికర పరిస్థితులను ఈ యొక్క స్ట్రెస్ మూలంగా అనుభవించాల్సి వస్తుంది. అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తలనొప్పి చాలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల ద్వారా మీరు ఆశ్చర్యకరమైనటువంటి ఒక వార్తనైతే వినబోతున్నారు. అంటే మీరు ఊహించని ఒక న్యూస్నైతే ఇరుగు పొరుగు వ్యక్తుల ద్వారా వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం జీవితంలో అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే ఈ రోజు మీ యొక్క ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. అయితే భవిష్యత్తులో దీని నుండి మీకు మంచి ఫలితం వస్తుంది. అంటే ఈ రోజు చేసే ప్రయత్నాలకు అతి త్వరలో మీకు ఒక మంచి అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే విదేశాల్లో ఉంటున్నటువంటి తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఒక ఉద్యోగంలో మీరు కొనసాగుతున్నారు, మీ కెరియర్ని ఇంకా మంచి స్థితిలోకి తీసుకుని వెళ్ళాలి అని మంచి ఆఫర్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇంకా మంచి ఆఫర్ వారి ముందుకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే చాలా కాలం నుండి ఒకే వ్యాపారం చేస్తూ మళ్లీ దాన్ని విస్తరించాలని కానీ లేదా వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి పరచాలని కానీ కోరుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు కుటుంబ సభ్యులతో కానీ లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ ఉంటాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే కుంభరాశి వారు శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వారికి ఏ విధంగా ఉంటాయి, ఎవరు మీ దగ్గరికి వచ్చి చేతులు జోడించి నిలబడతారు, ఆ వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.